హాయ్ అండి, మేతి సేవియన్ ఖీర్ ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్న తర్వాత ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకుందాము. ఇప్పుడు వీటిని అయితే ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మనకు అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు, లేదంటే మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చాలా త్వరగా చేసి పెట్టేయచ్చండి ఈ స్వీట్ అయితే. ఇప్పుడైతే 1 కప్పు సేమియా వేసేసుకుందాము. ఇవి ఆల్రెడీ రోస్టెడ్ సేమియా కాబట్టి పెద్దగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. కొంచెం కొంచెంగా వాటర్ చల్లుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. వాటర్ అనేది ఎక్కువైపోతే ముద్ద ముద్దగా వచ్చేస్తుంది, మనకి కీర్ అనేది పర్ఫెక్ట్గా రాదు. చూసారు కదా, ఇలా పొడి పొడిగా పొడి పొడిగా రావాలి, అప్పుడైతేనే మనకి కీర్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పావు కప్పు షుగర్ వేసుకుందాము. 1 కప్పు సేమియాకి నేనైతే పావు కప్పు షుగర్ వేసుకున్నాను. ఈ కీరు స్వీట్గా ఉంటేనే బాగా టేస్ట్గా ఉంటుందండి. షుగర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఈ షుగర్లోనే సేమియా అనేది బాగా ఉడుకుతుందండి, ఇంకా వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. చూసారు కదా, షుగర్ అంతా ఇలా కరిగిపోయింది. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ కోవా వేసుకుందాము. ఇది హోమ్ మేడ్ కోవా అండి, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. మీకు కావాలంటే మిల్క్ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పాలైనా పోసుకోవచ్చండి. కొంచెం కోవా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ కోవా అంతా ఇలా కలిసిపోయిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకుందాము. ఈ ఫుడ్ కలరు ఆప్షనల్ అండి, కొద్దిగా వేసుకుంటే కలర్ బాగుంటుందని వేసాను. చూసారా, ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఇలైచీ కూడా వేసేసుకుందాము. మొత్తం బాగా కలుపుకోవాలి. ఇదైతే ఒక బౌల్లోకి తీసేసుకుందాము. నచ్చిందా? లైక్ చేయండి.